అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్తో జడా శ్రావణ్ కుమార్ పోల్చుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్ జడా శ్రావణ్ కుమార్ ఈక్వలే అన్నట్టు ఆయన మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకున్నాను అని చెప్పి అనటంలో ఎటువంటి తప్పు లేదు, కానీ పవన్ కళ్యాణ్ గారితో పోల్చుకోవటమే తప్పు. ఆయన అలా పోల్చుకోవడానికి గల కారణం ఏం చూపిస్తున్నాడంటే, ఈ మధ్య జనసేన నాయకులు కొంతమంది ఈ జడా శ్రావణ్ కుమార్ని ట్రోల్ చేస్తున్నారంట. ఏ విధంగా? ycp దగ్గర ప్యాకేజ్ తీసుకుంది జనసేనని విమర్శిస్తున్నాడు ఈ జడా శ్రావణ్ కుమార్ అని చెప్పి జనసేనలో ట్రోల్ చేస్తున్నారంట ఈ జడా శ్రావణ్ కుమార్ని. దీనికి ఆయన ఏం సమాధానం చెప్తున్నారు? గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా టార్గెట్ చేయకోకుండా వ్యక్తిగతంగానే ప్యాకేజ్ స్టార్ అని చెప్పి ycp వాళ్ళు విమర్శించేవారు. అప్పుడు ఆ విధంగా ycp వాళ్ళు ప్యాకేజ్ స్టార్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఒకనొక స్టేజ్లో బ్లాస్ట్ అయిపోయారు. చెప్పు చూపించి మరి చెప్పుతో తీసి కొడతానని చెప్పి ఆయన గట్టిగానే విమర్శించారు అప్పుడు ycp వాళ్ళు ప్యాకేజ్ స్టార్ అన్నందుకు.
ఇంకొకసారి ప్యాకేజీ గీకేజీ అంటే చెప్పు తీసుకొని పళ్ళు రాలగొడతాను కొడకల్లారా, ఒక్కొక్కడికి చెప్తున్నాను.
ఇప్పుడు జడా శ్రావణ్ కుమార్ ఆ వీడియో చూపించి గతంలో ycp వాళ్ళు పవన్ కళ్యాణ్ని ప్యాకేజ్ స్టార్ అన్నప్పుడు ఆయన చెప్పు చూపించాడు, నేను మీకు బూటు చూపిస్తున్నాను అని చెప్పి ఆయన సమాధానం చెప్పడం జరిగింది జనసేన నాయకులకి.
ఆయన చెప్పు చూపించాడు, నేను షూ చూపించొచ్చా? చూపించొచ్చా?
కాకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి జడా శ్రావణ్ కుమార్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఎందుకంటే ఇటీవలే ఈ జడా శ్రావణ్ కుమార్ 2024 ఎలక్షన్లో ప్యాకేజ్ తీసుకోవడానికి నేను ప్రయత్నించాను అని చెప్పి స్వయంగా ఆయనే మాట్లాడాడు. ఎందుకంటే 2024 ఎలక్షన్లో చంద్రబాబు దగ్గరికి వెళ్ళి నాకు 5 టికెట్లు కావాలి, ప్రతి నియోజకవర్గం నుంచి 5 కోట్ల అమౌంట్ కావాలి అని చెప్పి ఈ జడా శ్రావణ్ కుమార్ అడిగాను, ఆయన ఏమనన్నాడో అందుకనే నేను బయటకు వచ్చేసాను విభేదించి అని చెప్పి స్వయంగా ఆయనే మాట్లాడాడు. ఇలా అడుక్కోవడం ప్యాకేజీ తీసుకోవటం కదా, అందుకనే పవన్ కళ్యాణ్ గారికి జడా శ్రావణ్ కుమార్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ తీసుకోవాలి అని అనుకుంటుంటే కనుక 2019లోనే ఆయన ఘోరంగా ఓడిపోయిన తర్వాత బీజేపీలో ఆయన పార్టీని కలిపేసి ఏదో ఒక మంత్రి పదవి తీసుకుండి కొంత ప్యాకేజ్ తీసుకుండి ఇప్పటికే రాజకీయాల నుంచి సర్దిద్దుడు. కానీ ఆయన ఆ మాదిరి ఆలోచించుకోకుండా 2024లో కూడా పొత్తు పెట్టుకోవడానికి గల కారణం జనసేన అనే పార్టీ బతకాలి, ఆయన కూడా రాజకీయంగా ఎదగాలి అనే వ్యూహం ఆయనలో ఉంది కాబట్టే ఆయన పొత్తులోకి వెళ్ళారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే నిర్ణయాల మీద రాష్ట్రంలో ఒక పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంది. అంత రాజకీయం చేశాడు ఆయన. జడా శ్రావణ్ కుమార్ రాజకీయాల్లో ఉన్నది ఎందుకు? ప్రజాసేవ చేయడానికి కాదు.
ఆయన అధికారంలో ఉన్నటువంటి పార్టీల మీద విమర్శ చేసి కాస్తో కోస్తో గుర్తింపు తెచ్చుకుని ఆయన సామాజిక వర్గాన్ని వెనకాలేసుకుని కాస్తో కోస్తో ఈ ప్యాకేజీల ద్వారా డబ్బు సంపాదించుకోవడమే ఆయన లక్ష్యం. కానీ పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం అది కాదు. రాష్ట్రంలో ఒక నాయకుడిగా ఎదగాలి, 10 మందికి సేవ చేయాలి, దాంతోపాటుగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన కష్టపడాలి, అది ఆయన లక్షణం. అందుకనే పవన్ కళ్యాణ్ గారికి జడా శ్రావణ్ కుమార్ గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఆయనతో ఈయన కంపేర్ చేసుకోవడం ఏంటి అసలు, సిగ్గు శరం లేకోకుండా. ఆయన చెప్పు చూపించాడు అనడానికి ఆయన నిజాయితీగా ఉన్నాడు కాబట్టి చెప్పు చూపించాడు. ఈయన నిజాయితీగా ఉన్నాడా? ఈయనే డైరెక్ట్గా అడుగుతున్నాడు కదా అమౌంట్ కావాలని చెప్పి చంద్రబాబు నాయుడిని 2024 ఎలక్షన్లో నేను అడిగానని చెప్పి. ఈయన నిజాయితీగా లేడు. ఆయన నిజాయితీగా ఉన్నాడు కాబట్టి అంత ఆవేశంతో ఆ రోజున మాట్లాడాడు. పదే పదే ఆయన్ని ప్యాకేజ్ స్టార్ అని చెప్పి విమర్శిస్తున్నారు అని చెప్పి ఆయన ఆవేశంతో మాట్లాడాడు. దాంతో పవన్ కళ్యాణ్ గారితో కంపారిజన్ చేసుకుంటూ ఈ జడా శ్రావణ్ కుమార్ మీడియా ముందుకొచ్చి చంకలు గుద్దేసుకుంటున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.